ఓం సాయిరామ్. ఈ రాత్రి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారు అంటే, తల్లి, ఈ రాత్రి ఈ మాట విన్న వెంటనే నీ జీవితంలో ఒక గొప్ప మార్పు, అద్భుతం రాబోతుంది. నమ్మి వెంటనే వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఆ గొప్ప మాట ఏంటి అనేది ఇప్పుడు మనం సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు ఈ రాత్రి నీ బాబా చెప్పేది జాగ్రత్తగా విను. ఈ ఒక్క మాట నీ జీవితాన్నే మార్చే ఒక అద్భుతమైన మాటని ఈరోజు నేను ఈ రాత్రి నీకు తెలియజేయబోతున్నాను. ఈ మహాశివరాత్రి రోజున ఒక అద్భుతమైన మాటని, ఒక మ్యాజికల్ వర్డ్ని నీకు తెలియజేస్తాను. నీ బాబాని నమ్మి నమ్మకంతో ఈ ఒక్క మాటని ప్రతిరోజు పఠించి చూడు. నీ జీవితం ఎంతో అద్భుతంగా, అందంగా, ఆనందంగా మారిపోతుంది. అసలు అలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాది బిడ్డ. కాబట్టి ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా నీ Sai మీద నమ్మకంతో ఈ ఒక్క మాటని చెప్పుకొని చూడు. తప్పకుండా నీ ఊహకందని వార్త నువ్వు వినేలా చేస్తాను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఈరోజు అందించాల్సి అనుకున్న ఆ ఒక్క మాట ఏంటి, ఆ మ్యాజికల్ వర్డ్ ఏంటి అనేది ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. బాబాగారు మనకు తెలియజేయాలనుకుంది ఒక్కటేనండి. తల్లి, నీ జీవితంలో ఉన్న కష్టాలన్నిటిని తొలగించే ఒక శక్తివంతమైన మంత్రాన్ని, శివ మంత్రాన్ని నీతో ఈరోజు చెప్పుకోవాలనుకుంటున్నాను. ఈ మంత్రాన్ని కనుక నువ్వు ఈ రాత్రి, ఈ శివరాత్రి రోజు రాత్రి నుంచి జపించడం మొదలుపెట్టావు అంటే నీ జీవితం ఎంతో అద్భుతంగా, ఆనందంగా మారిపోతుంది. విను తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. ఈ శివరాత్రి చాలా విశేషమైన రోజు కదండి. ఈరోజు ఎంతోమంది కూడా జాగరణ అయితే చేస్తూ ఉంటారనమాట. అలాంటప్పుడు మీరు ఈ జాగరణ చేసే సమయంలో ఈ చిన్న మంత్రాన్ని కనుక చెప్పుకున్నారంటే ఆ జాగరణకి కోట్ల రెట్లలో ఫలితం అయితే మీకు దొరుకుతుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని చెప్పుకున్నారంటే మీరు చేసే జాగరణకి కోట్ల రెట్లు పుణ్య ఫలితం అయితే వస్తుంది. జాగరణ చేయలేని వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఓం నమ శివాయ అనుకుంటూ ఉండండి. ఆ పరమశివుని పూర్తి ఆశీర్వాదం మీకైతే కలుగుతుందన్నమాట. అసలు ఓం నమ శివాయ అనేది పంచాక్షరి మంత్రం అన్నమాట. అంటే 5 అక్షరాలు అయితే కలిగినది. ఈ 5 అక్షరాల మహత్తర కలయిక అయిన ఈ మంత్రాన్ని అసాధారణమైన ఫలితాలను ఇస్తుంది. ఇంకా అలా మరి అసలు ఏంటి ఓం నమ శివాయ అన్న పదానికి అర్థం ఏంటి అంటే, నమశివాయ, నా అంటే భూమి, మా అంటే నీరు, షి అంటే అగ్ని, వా అంటే వాయువు, యా అంటే ఆకాశం. ఇవి అన్నీ పంచభూతాలే కదా. ఈ పంచాక్షరాలు ప్రకృతిలోని పంచభూతాలను కూడా సూచిస్తూ ఉంటాయి. కాబట్టి ఓం నమ శివాయ అన్న ఒకే ఒక మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపించడం వల్ల మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే పంచభూతాల సాక్షిగా ఆ పరమశివుని పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుందన్నమాట. మర్చిపోకుండా మీరు ఈ రాత్రి నుంచే ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని జపించి చూడండి. డెఫినెట్గా అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మంచి మార్పు అయితే చూస్తారన్నమాట. మీ జీవితంలో ఎలాంటి సమస్య ఉన్నా, అది కష్టపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇలా ఏదైనా సరే మీకు ఇబ్బందిగా కలిగింది అని అనుకుంటున్నప్పుడు ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి మీరు అనుక్షణం అనుకుంటూ ఉన్నట్లయితే మీరు పడే కష్టం నుంచి మీకు ఉపశమనము దొరుకుతుంది. మీ సమస్యలన్నిటికీ కూడా ఒక మంచి పరిష్కార మార్గం అనేది కూడా తెలుస్తుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు నిర్లక్ష్యం చేయకుండా నమ్మకంతో మీరు ఓం నమ శివాయ అన్న మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉండండి. ఖచ్చితంగా మీ జీవితం అనేది ఎవ్వరూ ఊహించినంత అద్భుతంగా, అందంగా అతి త్వరలోనే మార్పు అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే కష్టంగా ఉన్న ప్రతి ఒక్కరి జీవితం మారాలి అని చెప్పి అందరూ కోరుకుంటూ ఉంటారు. అందుకోసమే ఈ రాత్రి, ఈ శివరాత్రి రోజు రాత్రి బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారు. ఈ రాత్రి నుంచి ఈ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టిన ఫ్రెండ్స్, బాబాగారి ఆశీర్వాదంతో, ఆ పరమశివుని అనుగ్రహంతో ఖచ్చితంగా మీ కోరికలన్నీ తీరిపోతాయి. మీరు మీ కుటుంబం సంతోషంగా, ఆనందంగా ఉండాలి అని చెప్పి నేను కూడా మీ తరపున బాబాగారిని, ఆ శివయ్యను అయితే వేడుకుంటున్నాను. ఇక మరి చూసారు కదండి, ఇది ఈ వీడియో. ఈ రాత్రి బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఈ మంచి సందేశం, ఈ చిన్న మంత్రం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొకసారి బాబాగారి తరపున అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి ఫ్రెండ్స్. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ. ఓం సాయిరామ్.